Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? నేను మీ Padmaja. ఈరోజు మీకు అపురూపమైన కళాఖండాలండి ఇవి చూపిస్తున్నాను. గిఫ్ట్ కొనడానికి షాప్కి వెళ్ళానండి. అక్కడి అందాలు చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించి మీ అందరికీ చూపించాలని మీకు కూడా వీడియో చూపిస్తున్నానండి. కాస్త ఎండ టైం వల్ల మీకు ఆ నీడ నీడగా అంతా పడుతున్నది. లోపలికి వెళ్ళి కూడా మళ్ళీ చూపిస్తాను. చూడండి, జగన్నాథ ఒరిస్సా రాష్ట్రం అండి ఇది. parlakhemundi, Gajapati district parlakhemundi. చూడండి, మీకు కాస్త కనిపిస్తున్నాయా? ఎండ అద్దంలో ఉన్నాయండి అవన్నీ, అందుకే మీకు అలా కనిపిస్తున్నది. చూడండి, కొమ్మ మీద పిట్టలన్నీ వాలున్నాయి. ఇది నెమళ్ళు. ఇక్కడ చూడండి, అసలైంది మూడు అడుగులు ఎత్తులో ఉన్నదండి. కొంగ రెయ్యిని పట్టుకొని ఉన్నదండి. ఇవి నూరు నుంచి నూరు రూపాయల నుంచి ఐదు వేలు వరకు దాని కాస్ట్ ఉన్నదండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. నెమళ్ళు ఉన్నాయి, కొంగలు ఉన్నాయి, రెయ్యిలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి. జగన్నాథ బలభద్ర సుభద్రాలు ఉన్నారు. కీ చైన్స్ ఉన్నాయి. చూపిస్తాను, లోపలికి వెళ్ళి మీకు అవన్నీ చూపిస్తాను. పదండి లోపలికి వెళ్దాం. నేను అందరికీ గిఫ్ట్గా ఇవే ఎక్కువ ఇస్తుంటానండి. ఎందుకంటే నేను ఉండేది parlakhemundiలో. అమ్మని చూసారు ఎంత బాగుందో పాపను ఎత్తుకొని. చూడండి, ఇవంతా కీ చైన్స్ అండి. ఇవన్నీను కీ చైన్ పెట్టుకుంటాం కదా, వాటి గురించి. ఇవి చూసారా, పెన్ స్టాండ్ అండి ఇది. వీటిలో జగన్నాథుడిలో కూడా ఉన్నాయి పెన్ స్టాండ్లు. ఇది పడవ అండి. ఎప్పుడు మ్యారేజెస్కి, బర్త్డేలకి, దేనికని మనం గిఫ్ట్గా ఇవ్వగలిగే చాలా అపురూప కళాఖండాలండి ఇవి. ఇది గేదె కొమ్ముతో చేస్తారు. నూరు సంవత్సరాల చరిత్ర ఉన్నదండి వీటికి. అయితే ఇప్పుడు చాలా కాస్ట్ చెప్ ఇవి చాలా నచ్చాయండి నాకు. ఇవి తీసుకుంటానంటే చాలా హెవీ కాస్ట్ చెప్పారు. నేను ఇది తీసుకున్నాను, నెమళ్ళు తీసుకున్నాను. ఎయిట్ ఫిఫ్టీ అయింది నెమళ్ళు. లేకపోతే అమ్మనే తీసుకుందాం అనుకున్నాను బాబుతోటి. కూర్చున్న కొమ్మ మీద కూర్చున్న పక్షులు కూడా నచ్చాయండి, అందుకే ఆ పక్షులు తీసుకున్నాను. ఓకే అండి, బాయ్. మీకు అందరికీ నచ్చితే ఒక లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా అపురూపమైన కళాఖండాలండి, మిస్ అవ్వకుండా చూడండి అందరూ వీడియోని. Bye friends.